యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. బలహీనులకు బలమైన దుర్గము ముక్తి యేసు రక్తము. వ్యాధి బాధలకు విడుదల కలిగించును స్వస్థత యేసు రక్తము. బలహీనులకు బలమైన దుర్గము ముక్తి యేసు రక్తము. వ్యాధి బాధలను విడుదల కలిగించును స్వస్థత యేసు రక్తము. శాంతికి స్థావరం శ్రీ యేసుని రక్తం, నీతికి కవచం పరిశుద్ధిని రక్తం. శాంతికి స్థావరం శ్రీ యేసుని రక్తం, నీతికి కవచం పరిశుద్ధిని రక్తం. మృత్యువునే గెలిచిన రక్తము పాతాళం మోయు రక్తము. మృత్యువునే గెలిచిన రక్తము పాతాళం మోయు రక్తము. నరకాన్ని బంధించిన జయశీలి అధిపతి రాజు యేసయ్యే. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. పాపికి శరణము యేసు రక్తము, రక్షణ ప్రాకారము. అపవిత్రాత్మను పారద్రోలును ఖడ్గము యేసు రక్తము. పాపికి శరణము యేసు రక్తము, రక్షణ ప్రాకారము. అపవిత్రాత్మను పారద్రోలును ఖడ్గము యేసు రక్తము. శత్రువు నిలువడు విరోధి ఎవ్వడు, ఏ ఆయుధము నీపై వర్ధిల్ల. శత్రువు నిలువడు విరోధి ఎవ్వడు, ఏ ఆయుధము నీపై వర్ధిల్లదు. సాతానే నలగొట్టినా వాడి తలనే చితకొట్టినా. సాతానే నలగొట్టినా వాడి తలనే చితకొట్టినా. కొదమ సింహమై మెగరుడిగా తీర్పు తీర్చవచ్చు రాజు యేసయ్యే. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. బలహీనులకు బలమైన దుర్గము ముక్తి యేసు రక్తము. వ్యాధి బాధలకు విడుదల కలిగించును స్వస్థత యేసు రక్తము. బలహీనులకు బలమైన దుర్గము ముక్తి యేసు రక్తము. వ్యాధి బాధలను విడుదల కలిగించును స్వస్థత యేసు రక్తము. శాంతికి స్థావరం శ్రీ యేసుని రక్తం, నీతికి కవచం పరిశుద్ధిని రక్తం. శాంతికి స్థావరం శ్రీ యేసుని రక్తం, నీతికి కవచం పరిశుద్ధిని రక్తం. మృత్యువునే గెలిచిన రక్తము, పాతాళం మోయు రక్తము. మృత్యువునే గెలిచిన రక్తము, పాతాళం మోయు రక్తము. నరకాన్ని బంధించిన జయశీలి అధిపతి రాజు యేసయ్యే. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపునిదేరా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. పాపికి శరణము యేసు రక్తము, రక్షణ ప్రాకారము. అపవిత్రాత్మను పారద్రోలును ఖడ్గము యేసు రక్తము.
పాపికి శరణము యేసు రక్తము, రక్షణ ప్రాకారము. అపవిత్రాత్మను పారద్రోలును ఖడ్గము యేసు రక్తము. శత్రువు నిలువడు విరోధి ఎవ్వడు, ఏ ఆయుధము నీపై వర్ధిల్ల. శత్రువు నిలువడు విరోధి ఎవ్వడు, ఏ ఆయుధము నీపై వర్ధిల్లదు. సాతానే నలగొట్టినా వాడి తలనే చితకొట్టినా, సాతానే నలగొట్టినా వాడి తలనే చితకొట్టినా. ఉదమ సింహమై మెగరుడిగా తీర్పు తీర్చవచ్చు రాజు యేసయ్యే. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపు నిదేరా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపు నిదేరా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపు నిదేరా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపు నిదేరా. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. బలహీనులకు బలమైన దుర్గము ముక్తి యేసు రక్తము. వ్యాధి బాధలకు విడుదల కలిగించును స్వస్థత యేసు రక్తము. బలహీనులకు బలమైన దుర్గము ముక్తి యేసు రక్తము. వ్యాధి బాధలను విడుదల కలిగించును స్వస్థత యేసు రక్తము. శాంతికి స్థావరం శ్రీ యేసుని రక్తం, నీతికి కవచం పరిశుద్ధిని రక్తం. శాంతికి స్థావరం శ్రీ యేసుని రక్తం, నీతికి కవచం పరిశుద్ధిని రక్తం. మృత్యువునే గెలిచిన రక్తము పాతాళం మోయు రక్తము. మృత్యువునే గెలిచిన రక్తము పాతాళం మోయు రక్తము. నరకాన్ని బంధించిన జయశీలి అధిపతి రాజు యేసయ్యే. యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా. యేసు రక్తమే జయము జయమురా. సిలువ రక్తమే జయము జయమురా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపు నిదేరా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపు నిదేరా. యేసు రక్తమే జయము జయమురా. సిలువ రక్తమే జయము జయమురా. పాపికి శరణము యేసు రక్తము, రక్షణ ప్రాకారము. అపవిత్రాత్మను పారద్రోలును ఖడ్గము యేసు రక్తము. పాపికి శరణము యేసు రక్తము, రక్షణ ప్రాకారము. అపవిత్రాత్మను పారద్రోలును ఖడ్గము యేసు రక్తము. శత్రువు నిలువడు విరోధి ఎవ్వడు, ఏ ఆయుధము నీపై వర్ధిల్ల. శత్రువు నిలువడు విరోధి ఎవ్వడు, ఏ ఆయుధము నీపై వర్ధిల్లదు. సాతానే నలగొట్టినా వాడి తలనే చితకొట్టినా, సాతానే నలగొట్టినా వాడి తలనే చితకొట్టినా. కొదమ సింహమై మెగరుడిగా తీర్పు తీర్చవచ్చు రాజు యేసయ్యే. యేసు రక్తమే జయము జయమురా. సిలువ రక్తమే జయము జయమురా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపు నిదేరా. ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షం నిలబడిన గెలుపు నిదేరా. యేసు రక్తమే జయము జయమురా. సిలువ రక్తమే జయము జయమురా. యేసు రక్తమే జయము జయమురా. సిలువ రక్తమే జయము జయమురా.